్లాక్స్ వెల్కమ్ అండి ఈరోజు మా ఈ మా పాప మా బాబుని రాక్షాబంధన్ బంధన్ టైంలో చూడండి మా పాప ఎలా నవ్వుతూ రాఖీ కడుతుందో వాడికి మా బాబు అలాగే చూడండి రెండు చేతులు ఇట్లా పెట్టుకుని నడుము పెట్టుకొని నవ్వుతూ ఉన్నాడు అలాగే మా పాప రాఖీ కడడానికి సిద్ధమవుతుంది అవుతుంది చాలా స్వీట్గా ముడిశండి ఇవి చిన్నపిల్లలు చిన్నప్పుడు రాకీ కడుతుంటే చూస్తే ఎవరికైనా ఆనందంగానే ఉంటుంది కదండి ఇది మేము అంబాలలో ఉన్నామండి ఇది మా సెకండ్ పోస్టింగ్ మేము అంబాలలో ఉన్నప్పుడు మా పాప మా బాబు చిన్న చిన్న పిల్లలు చూడండి మా పాప అయితే తీసుకుని ఎలా నచ్చుందో మా బాబు అయితే సిగ్గుపడతా ఉన్నాడు చూడండి మా పాప నవ్వుతుంది అలాగే మా బాబు నవ్వుతుంది మా పాప కట్టడం రావట్లేదని చెప్పేసేసి నేను కడుతున్నాను దాన్ని మా పాప ఏమన్నా ఏది చూపిస్తూ ఉండే చూడండి కథ మా మమ్మీ కడుతుందని చెప్పేసేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉన్నారు ఇలాంటి యాక్టివిటీస్ అంటే మా పాప మా బాబు చాలా ఇష్టమండి ఎందుకంటే ఆర్మీ స్కూల్లో చాలా యాక్టివిటీస్ జరుగుతాయి అందుకని వాళ్ళకి మంచి చాలా నచ్చుతుంది ఇట్లాంటివి కడుతూ ఉంది నేనే కడుతున్నానండి మా పాప బుద్దులు కట్టేసేసాను చూడండి అయితే అయిపోయింది మా పాప అయితే వాడి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉంది చూడండి రాఖీ గడ్డినట్టు తను కొట్టుకొని చూస్తూ ఉంది చిన్నప్పుడు పిల్లలు చాలా క్యూట్గా చాలా నైస్గా ఉంటారు మా బాబుకైతే బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం మా పాప కూడా ఎక్కడ కుంకుమ దొరికినా పసుపు దొరికినా తీసుకొని నుదురు మీద పెట్టేసుకుంటూ ఉంటుంది అది చూడండి మనం ఏం చెప్పవసరం లేదండి ఈ కాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారంటే చూడండి వాడైతే తీసుకొని అక్షంతలు తీసుకొని రెడీగా ఉంటున్నాడు మా పాప అయితే వాడు కాళ్ళ మీద పడింది వాడు చూడండి ఎలా వేస్తున్నాడు అక్షంతలు వేసి ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నాడు చూడండి అలాగే వేసిన తర్వాత స్మైల్ ఇస్తున్నారు ఇద్దరు ఇదైతే మా పాప బర్త్డే అండి మేము అంబాల నుంచి పోస్టింగ్ ఇక్కడికి జమ్మూ పోస్టింగ్ వచ్చాము ఇక్కడ జమ్మూలో మా పాపని మేము బర్త్డే చేసాము మా చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలిచామండి చూడండి బర్త్డే అంత అయిపోయిన తర్వాత గిఫ్ట్స్ ఏ మేము వచ్చిన తీసుకొని చూస్తూ ఉన్నారు ఈ పియ్య బ్యాంక్ అయితే చాలా బాగా నచ్చింది ఇక్కడ మా ఫ్రెండ్ ఒక ఇచ్చింది ఇచ్చిందండి దాన్ని చూసి చాలా వచ్చిన గిఫ్ట్ అన్ని తీసుకొని చూస్తూ ఉంది ఏమి ఇచ్చారు ఎవరేం తీసుకొచ్చారు అని చూడండి ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఓపెన్ చేసి మొత్తం తీసి చూపిస్తుంది ఇటు పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి స్కూల్కి వెళ్ళే ఐటమ్ అట్లా ఇస్తారు ఎక్కువ శాతం అయితే పెన్సిల్ పెన్సిల్స్ చెప్పి నేను వీడియో అయితే తీసాను చూడండి కొంచెం కొంచెం అయితే కనిపిస్తుంది